తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ మధిర ప్రాంగణంలో ప్రయాణికులకు రోజుకు ఐదు వందల లీటర్ల చొప్పున డెబ్బై రోజుల పాటు మినరల్ వాటర్తో చలివేంద్రం ఏర్పాటు చేసి ఎంతో మంది దాహార్తి తీర్చిన ఆర్కే ఫౌండేషన్ రెస్క్యూ టీం వారిని మధిర ఆర్టీసీ డిపో మేనేజర్ శంకర్రావు మరియు ఎంఆర్సీ రావు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మధిర పట్టణ ప్రజలకు డెబ్బై రోజుల పాటు రోజుకు ఐదు వందల లీటర్ల చల్లని మినరల్ వాటర్ను అందించి ప్రజల దాహార్తి తీర్చిన ఆర్కే ఫౌండేషన్ వారిని, అదేవిధంగా వారికి సహకరించిన దాతలు బొల్లెద్దు సంధ్య, అరుణకుమారి, కోనా కలెక్షన్స్ అధినేత కోన ఈశ్వర్ మరియు వాసవి హాస్పిటల్స్ అధినేత డాక్టర్ మల్లికార్జున్, తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ మధిర డిపో మేనేజర్ శంకర్రావు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా చలివేంద్ర ఏర్పాటు సహకరించిన దాతలకు డాక్టర్ దోర్నాల రామకృష్ణ జ్యోతి కృతజ్ఞతలు చెప్పారు.
మన ఎంఆర్సీ గారు, అట్లాగే అరుణ్ కుమార్ గారు, కండక్టర్ గారు, అట్లాగే సంజయ్ గారు, వీళ్ళంతా కలిసి మరి ఆల్మోస్ట్ డెబ్బై రోజులు డైలీ ఒక ముప్పై నలభై క్యాన్లు, వాటర్ క్యాన్లు ఇక్కడ ఆ, మరి వాటర్ పొలంలో నింపడం అయితేనేమి, కుండలతో ఉపయోగించడం అయితేనేమి, మరి మార్నింగ్ నుంచి సాయంత్రం దాకా అందరికీ మంచినీటి సౌకర్యం అందించినందుకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను ఆర్కే ఫౌండేషన్ గారికి. మరి ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఏ- మరి ఇవన్నీ కార్యక్రమాలు ముందు నడిపిస్తున్నందుకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ప్రతి సంవత్సరం కూడా చేయాలని కోరుకుంటున్నాను. Thank you sir, thank you very much.
తీరు.